హాయ్ ఫ్రెండ్స్, నేను మీ డాక్టర్ Jangam vishwanath psychology మరియు PIE ఫ్యాకల్టీని. అంతేకాక మీకు ఇష్టమైన శ్రీ విద్యా పబ్లికేషన్ పుస్తక రచయితను. మనకు ఏకలవ్య మోడల్ స్కూల్లో సెంట్రల్ గవర్నమెంట్ జాబులు పడడం జరిగింది ఏడు వేల పైచిలకు. మరి దీనికి సంబంధించి చాలామంది అప్లై చేద్దామనుకుంటున్నారు, కానీ వారు దానికి సంబంధించి అర్హతలు ఉన్నాయా, మరి విధి విధానాలు ఏమిటి, హైలైట్స్ ఏమిటి, మరి దాన్ని చదువుకుంటే మిగతా ఉద్యోగాలకు కూడా వాళ్ళు ఏమైనా ప్రిపరేషన్లో ఉపయోగపడుతుందా అనే అంశాలు పూర్తిగా హైలైట్స్ తెలుసుకున్న తర్వాతనే నిర్ణయం తీసుకోండి. ఎందుకంటే దీంట్లో కొన్ని హైలైట్స్ ఉన్నాయి, ఇవి చాలామంది గమనించడం లేదు. మరి జీతభత్యాల విషయంలో కానీ, ఎగ్జామ్ ప్యాటర్న్ విషయంలో కానీ, సిలబస్ విషయంలో కానీ, క్వాలిఫికేషన్ విషయంలో కానీ అన్ని అంశాలు కూలంకుషంగా తెలుసుకున్న తర్వాతనే ప్రిపరేషన్ మొదలు పెట్టండి. ఒక్కసారి ప్రిపరేషన్ మొదలుపెట్టిన తర్వాత, ప్రిపేర్ కావడం స్టార్ట్ చేసిన తర్వాత మళ్ళీ బ్యాక్ వచ్చి ఇంకొక దానికి ప్రిపేర్ అవుతే కష్టమవుతుంది. కాబట్టి మీ ప్రిపరేషన్, మీ పాత ప్రిపరేషన్ ఇబ్బంది అవుతుంది. కాబట్టి మళ్ళీ మొదటికి వస్తారు. కాబట్టి నిర్ణయం తీసుకోకముందు ఆలోచించాలి, తీసుకున్న తర్వాత దానికి కట్టుబడి ఉండాలి. కాబట్టి దాంట్లో ఉన్న మొత్తం యాభై పేజీల సారాంశాన్ని సింపుల్గా పూర్తిగా మీకు అర్థవంతంగా చెప్పే ప్రయత్నం చేస్తున్నాను. ఒకసారి జాగ్రత్తగా వినండి. అంతకంటే ముందు మీరు ఖచ్చితంగా మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, మరి లైక్ చేయండి, షేర్ చేయండి. మరియు dsc టెట్కి సంబంధించి, హెచ్డబ్ల్యూకి సంబంధించి, డిప్యూటీ డిఓకి సంబంధించి, డైట్ బీఈడి లెక్చర్కి సంబంధించి, మన పుస్తకాలకు సంబంధించి మన యాప్ను డౌన్లోడ్ చేసుకోండి. మీకు ఏ అనుమానం ఉన్నా సరే ఖచ్చితంగా మన చాట్ బాక్స్లో మెసేజ్ పెట్టండి, మీకు ఖచ్చితంగా మేము సహాయాన్ని అందిస్తాం. మరి పోస్టులు అన్నీ కూడా, కేటగిరీస్ అన్నీ కూడా తెలుసు. ప్రిన్సిపల్ పోస్టులు పడ్డాయి, పీజీటీలు పడ్డాయి, టీజీటీలు పడ్డాయి, హాస్టల్ వార్డెన్స్ పడ్డాయి, నర్సులు పడ్డాయి, అకౌంటెంట్లు పడ్డాయి, జూనియర్ అసిస్టెంట్లు పడ్డాయి, ల్యాబ్ అసిస్టెంట్లు పడ్డాయి. మరి ఇక్కడ చూస్తే ఇక్కడ హైలైట్ ఏంటంటే ఈ యొక్క ఈఎంఆర్ఎస్లో కనుక జాబ్ వస్తే బేసిక్ టెన్ పర్సెంట్ అదనంగా ఇస్తారు. బాగా గుర్తుపెట్టుకోండి. ఈ పాయింట్ ఎంతమందికి తెలుసో నాకు ఐడియా లేదు, but special pay ten percent of the basic pay అంటే మీ జీతం, మీ యొక్క బేసిక్ టెన్ పర్సెంట్, మళ్ళీ అలవెన్సులు కూడా పెరుగుతాయి. కాబట్టి దీంట్లో జాబ్ వస్తే టెన్ పర్సెంట్ అందరికంటే జీతభత్యాలు ఎక్కువ, ఎందుకంటే అక్కడే స్టే చేయాలి కాబట్టి. మరి పోస్టింగ్ వచ్చేసి ఎనీవేర్ ఇన్ ఇండియా, బాగా గుర్తుపెట్టుకోవాలి. ఇండియాలో ఎక్కడైనా సరే పోస్టింగ్ ఇవ్వచ్చు, రిక్వెస్ట్ పెట్టడానికి మాత్రం అవకాశం లేదు అని నోటిఫికేషన్లో క్లియర్గా ఇచ్చాడు. దానికి సిద్ధమైతేనే మీరు ఖచ్చితంగా ప్రిపేర్ కండి. జీతభత్యాలు టెన్ పర్సెంట్ ఎక్కువ, బాగా గుర్తుపెట్టుకోండి, నోటిఫికేషన్లో క్లియర్గా ఇచ్చాడు. మరి స్టాఫ్ అందరూ కూడా ఖచ్చితంగా అక్కడే ఉండాలి. ఫ్రీ అకామిడేషన్ ఇవ్వడం జరుగుతుంది. మీకంతా తెలుసు, ఇవి ఆరు నుండి పన్నెండు తరగతి వారికి సంబంధించిన ఎస్టీ అమ్మాయిలకు అబ్బాయిలకు సంబంధించిన అంటే పాఠశాలలు. మరి ఎవరైనా ఎలిజిబుల్. మరి ఇక్కడ చూస్తే లాస్ట్ డేట్ వచ్చేసి మీకు అందరికీ తెలుసు, ఇరవై మూడు పది రెండు వేల ఇరవై ఐదు వరకు లాస్ట్ డేట్ ఉంది. మరి ఇక్కడ చూస్తే అమ్మాయిలకు, మహిళలకు మరియు ఎస్సీ ఎస్టీ మరియు person with bench mark disabilities వారికి ప్రాసెసింగ్ ఫీజు మాత్రమే ఉంటుంది, కానీ అప్లికేషన్ ఫీజు ఉండదు. ప్రాసెసింగ్ ఫీజు మాత్రమే ఉంటుంది కానీ అప్లికేషన్ ఫీజు ఉండదు. కానీ అప్లికేషన్ ఫీజు అనేటువంటిది ఒక్కొక్క పోస్టుకు వేరియేషన్ ఉంది కాబట్టి మీరు ఫ్రీ అనుకునేరు, కానీ ఇక్కడ ప్రాసెసింగ్ ఫీజు పెట్టడం జరిగింది. ఫ్రీ కదా, అప్లై చేస్తే పోలే అనుకోవచ్చు. మరి మనకి అనేక సబ్జెక్టులు ఉంటాయి పీజీలో. మీరు పీజీటీ రాయాలనుకున్నప్పుడు మీకు తెలుగు ఉంటుంది, ఇంగ్లీష్ ఉంటుంది, హిందీ ఉంటుంది, మరి సోషియాలజీ ఉంటుంది, సైకాలజీ ఉంటుంది. అలానే అన్నిటికీ అప్లై చేయడానికి లేదు. అది టీజీటీ అయినా పీజీటీ అయినా ఏదో ఒకటి మాత్రమే ఎన్నుకోవాలి. కాబట్టి ఓన్లీ వన్ పోస్ట్ మాత్రం మీరు ఎన్నుకోవాల్సి ఉంటుంది, బాగా గుర్తుపెట్టుకోవాలి. మరియు ప్రిన్సిపాల్కి సంబంధించి చాలా విధి విధానాలు ఇవ్వడం జరిగింది. ఎగ్జామ్ ప్యాటర్న్ ఈజే, కానీ ప్రిన్సిపాల్స్ అనేటువంటిది త్రీ టైర్ మెకానిజం ఉంది. అంటే టైర్ వన్ ఎగ్జామ్ ఉంది, దాంట్లో క్వాలిఫై అయితే వన్ is to ten రేషియోలో పిలుస్తారు. అది టైర్ టూ ఎగ్జామ్ ఉంటుంది. ఆ టైర్ టూ ఎగ్జామ్లో కనుక మీరు సక్సెస్ అయితే ఇంటర్వ్యూ ఉంటుంది, అంటే డెమో ఉంటుంది. కానీ టైర్ వన్ ఎగ్జామినేషన్ ప్రిన్సిపాల్కి సంబంధించి ఖచ్చితంగా వారు ఢిల్లీలోనే రాయాలి పరీక్ష. మరి మేము ఎక్కడ రాయాలి సార్? మిగతా వాళ్ళందరూ కూడా పీజీటీ, టీజీటీలు, హాస్టల్ వెల్ఫేర్లు మరియు నర్సులు మేము ఎక్కడ రాయాల్సి అంటే మీరు ఎక్కడ ఇవ్వాలి, ఎక్కడ రాయాలి అనే ఆప్షన్ లేదు. ర్యాండమ్గా సిస్టమే అసైన్ చేస్తుంది. బాగా విషయాలు గుర్తుపెట్టుకున్న తర్వాత మళ్ళీ అనవసరమైన టైం వేస్ట్ చేసుకోకుండా నాకు ఉద్యోగం అవసరం, నేను సాధించగలను, ఈ సబ్జెక్ట్ పైన గ్రిప్ ఉంది, గ్రిప్ లేకపోయినా నేను సాధిస్తాను, జీతం ఎక్కువ, ఎక్కడైనా పనిచేస్తాను అనుకున్నప్పుడు సిద్ధం కండి, నష్టం లేదు. చూడండి, ఇక్కడ ర్యాండమ్గా సిస్టమే అసైన్ చేస్తుంది. మరియు ఒక్కసారి మీరు అప్లికేషన్ ఫామ్ నింపిన తర్వాత ఎడిట్ ఆప్షన్ ఉండదు, క్లియర్గా చెప్పడం జరిగింది. కాబట్టి దగ్గర ఒళ్ళు దగ్గర పెట్టుకొని, ఎందుకంటే ఆంధ్రప్రదేశ్ dsc లో ఆప్షన్ల విషయంలో కానీ రకరకాల సమస్యలు ఎదుర్కొన్నారు. ఈ మనకు ఈడబ్ల్యూఎస్ విషయంలో కానీ టెట్ మార్కుల విషయంలో కానీ ఎన్నోసార్లు ఎడిట్ ఆప్షన్ ఇవ్వడం జరిగింది. కానీ ఇక్కడ ఎడిట్ ఆప్షన్ ఇవ్వరు. ఇది సెంట్రల్ గవర్నమెంట్ జాబులు. మరి మీకంతా తెలుసు, ప్రిన్సిపాల్ దేశవ్యాప్తంగా రెండు వందల ఇరవై ఐదు ఉన్నాయి, పీజీటీలు పద్నాలుగు వందల అరవై ఉన్నాయి, ఇది దేశవ్యాప్తంగా. మరియు టీజీటీలు మూడు వేల తొమ్మిది వందల అరవై రెండు. మొత్తంగా మీకు అందరికి తెలిసిన సమాచారాన్ని నేను మళ్ళీ మళ్ళీ చెప్పాను కాబట్టి ఇక్కడ ఏడు వేల రెండు వందల అరవై ఏడు. ఇది ఆల్రెడీ ఒకసారి నోటిఫికేషన్ వచ్చి పోయినటువంటి నోటిఫికేషన్. ప్రతి రాష్ట్రంలో ఈ పాఠశాలలు ఉన్నాయి.
ఇక్కడ పీజీటీలకు సంబంధించి ఎలా డివైడ్ చేశాడు, ఎవరికి ఏ కేటగిరీకి ఎన్ని, మనకు ఇక్కడ ఫీ మనకు బెంచ్ మార్క్ డిసేబిలిటీ వాళ్ళకు కూడా అవకాశం ఇవ్వడం జరిగింది. ఇక్కడ అన్రిజర్వ్డ్ ఈడబ్ల్యూఎస్ కోటా ఉంది, ఓబీసీ ఎస్సీ ఎస్టీ కేటగిరీ వైజ్గా ఇవ్వడం జరిగింది, ఇది అందరికీ తెలుసు. ఇక్కడ చూస్తే మేజర్గా ఇక్కడ జీతభత్యాల గురించి మాట్లాడుతున్నాను. చూడండి, ఇక్కడ ప్రిన్సిపల్కి వచ్చేసి basic seventy eight thousand eight hundred, మంచి శాలరీ ఇది. ఎందుకంటే level two level twelve twelve వాళ్ళకి వచ్చే శాలరీ వస్తుంది కాబట్టి, సెంట్రల్ గవర్నమెంట్ కాబట్టి, plus ten percent extra on basic pay. అదే పీజీటీల విషయానికి వచ్చేసరికి నలభై ఏడు వేల ఆరు వందలు, ఇది బేసిక్ మాత్రమే, మళ్ళీ హెచ్ఆర్ఏ డిఏ రకరకాలుగా పెరుగుతూ ఉంటుంది కాబట్టి. అదే టీజీటీల విషయానికి నలభై నాలుగు వేల తొమ్మిది వందలు అంటే నలభై ఐదు వేలు. మరియు లైబ్రేరియన్ పోస్టులకు కూడా సేమ్ ఇవ్వడం జరిగింది, నలభై నాలుగు వేల తొమ్మిది వందలు. ఇదంతా కూడా మీరు శాలరీ చూసుకోవచ్చు. కాకపోతే మెయిన్ విషయం చూసుకోండి, ఇక్కడ మోడ్ ఆఫ్ ఎగ్జామినేషన్ ప్రతి అందరికీ కూడా టూ టైర్ మెకానిజం ఉంది, రెండంచెల వ్యవస్థ ఉంది ప్రతి ఒక్కరికి కూడా. అది టీజీటీ అయినా పీజీటీ అయినా మిగతా వాళ్ళకైనా. కానీ ప్రిన్సిపల్కి మాత్రం త్రీ టైర్ మెకానిజం, అంటే tier one exam, tier two exam, తర్వాత ఇంటర్వ్యూ ఉంది. మరి ఇక్కడ చూస్తే మొత్తం కూడా ఎంసీక్యూ అన్నాడు. ఎంసీక్యూ అనేటువంటిది మల్టిపుల్ చాయిస్ క్వశ్చన్ కేవలం మొదటి ఎగ్జామ్లో టైర్ వన్లో మాత్రమే ఉంది, క్వాలిఫై ఎగ్జామ్లో మాత్రమే ఉంది. కానీ టైర్ టూ ఎగ్జామ్ సెకండ్ స్టెప్లో మాత్రం ఆబ్జెక్టివ్ మరియు డిస్క్రిప్టివ్ ఉంది. ఆబ్జెక్టివ్ మరియు డిస్క్రిప్టివ్ ఉంది, రాతపూర్వకమైనవి మరియు మల్టిపుల్ చాయిస్ క్వశ్చన్స్ ఉన్నాయి, బాగా గుర్తుపెట్టుకోండి. ఇక్కడ tier two will be the combination of descriptive questions and M C Q. O M R చూడండి, ఓఎంఆర్ అన్నాడు క్లారిటీగా, ఆన్లైన్ ఎగ్జామ్ కాదు, పెన్ను పేపర్. మీరు ఎందుకంటే టెట్ dsc రాసి మిగతా పరీక్షలు రాసి ఆన్లైన్ అనుకునేరు, ఓఎంఆర్ బేస్డ్ అన్నాడు. చూడండి, after tier two there will be interview for the post of principal. మరియు స్కిల్ టెస్ట్ ఉంది ఎవరికంటే జూనియర్ అసిస్టెంట్, అంటే జూనియర్ సెక్రటరియట్ అసిస్టెంట్ అంటే టైపింగ్ టెస్ట్ ఉంది. వాళ్ళకి మాత్రం త్రీ టైర్ మెకానిజం ఉంది. మొదటి ప్రిలిమ్స్, తర్వాత మెయిన్స్ అనుకోండి. ప్రిలిమ్స్లో వన్ is to tenth ఇస్తారు, అన్నీ కూడా O M R based pen paper. Okay, మరి సెకండ్ ఎగ్జామ్లో డిస్క్రిప్టివ్ కూడా ఉంది, రాతపూర్వకమైన పరీక్షలు. ఇక్కడ మీడియం ఆఫ్ ఎగ్జామినేషన్ చాలామందికి ఐడియా ఉండాలి. ఇక్కడ రెండు లాంగ్వేజెస్లో ఉంటుంది. ఒకటి వచ్చేసి మనకు హిందీ అండ్ ఇంగ్లీష్. కానీ లోకల్ లాంగ్వేజెస్ విషయానికి వస్తే ఆంధ్రప్రదేశ్లో, తెలంగాణలో ఈఎంఆర్ఎస్ స్కూల్ ఉంటే అక్కడ తెలుగు కావాలి కాబట్టి తెలుగులో ఉంటుంది ఆ పేపర్, కన్సర్న్ సబ్జెక్ట్.
నెక్స్ట్ తీసుకుంటే ఇక్కడ ప్రిన్సిపల్కు ఇక్కడ సిలబస్ ఇవ్వడం జరిగింది. ఇక్కడ టైర్ వన్ గురించి మాట్లాడుతున్నాం. ప్రిన్సిపల్కి ప్రిలిమ్స్ సంబంధించి కూడా రీజనింగ్, న్యూమరికల్ ఎబిలిటీ ఇదంతా కూడా మీరు సిలబస్ చూసుకోవచ్చు. మొత్తం కూడా టైర్ వన్ ప్రిలిమినరీ ఎగ్జామ్లో మార్కులు వచ్చేసి వంద మార్కులు, వంద మార్కులు ఉన్నాయి. టైం వచ్చేసి టూ అవర్స్ ప్రిలిమ్స్లో. అదే టైర్ టూలో చూడండి, టైర్ టూలో నేను ప్రిన్సిపల్ గురించి మాట్లాడుతున్నాను. టైర్ టూలో అంటే సెకండ్ స్టెప్లో ఇక్కడ ఆబ్జెక్టివ్ మరియు డిస్క్రిప్టివ్ ఉంది. ఎంతంటే వంద మార్కులకు ఉంది. కానీ ఇక్కడ మూడు గంటల సమయం ఇవ్వడం జరిగింది. ఎందుకంటే డిస్క్రిప్టివ్ ఉంది కాబట్టి. ప్రిలిమ్స్లో క్వాలిఫై అయితేనే టైర్ టూ రాయొచ్చు. టైర్ టూ అంటే మెయిన్స్, మెయిన్స్ని బట్టి ఇంటర్వ్యూకు పిలుస్తారు, బాగా గుర్తుపెట్టుకోవాలి. Tier three only for short listed candidate on the basis of performance in tier tier two examination. మరి ఇక్కడ చూస్తే దీంట్లో ఏముంటుందంటే ఇంటరాక్షన్ అండ్ ఇంటర్వ్యూ ఎన్ని మార్కులు అంటే నలభై మార్కులు, బాగా గుర్తుపెట్టుకోండి, నలభై మార్కులు. మొదటిది ప్రిలిమ్స్, సెకండ్ మెయిన్స్, మెయిన్స్ అంటే టైర్ టూ, బాగా గుర్తుపెట్టుకోవాలి. ఇక్కడ చూస్తే మెయిన్స్ పరీక్షకు ఎనభై మార్కులు, ఇంటర్వ్యూకి ఇరవై మార్కులు. ఈ వెయిటేజ్లో మనకు పిలవడం జరుగుతుంది షార్ట్ లిస్ట్ అయినటువంటి క్యాండిడేట్. ఇది ప్రిన్సిపల్కి సంబంధించి. మరి నెక్స్ట్ వచ్చేసి బాగా గుర్తుపెట్టుకోవాలి. నెక్స్ట్ వచ్చేసి పీజీటీ విషయానికి వస్తున్నాను. పీజీటీ విషయానికి వస్తున్నాను. పీజీటీ విషయానికి వస్తున్నాను. పీజీటీ అంటే మీ అందరికీ తెలుసు, పీజీ క్వాలిఫికేషన్, దాని గురించి మనం మాట్లాడుకోబోతున్నాం. టైర్ వన్ ప్రిలిమినరీ, దీనికి కూడా ప్రిలిమినరీ ఎగ్జామ్ ఉంది. ఆబ్జెక్టివ్ టైపు, మొత్తం వంద మార్కులు. ఇక్కడ సిలబస్ తీసుకుంటే ఇక్కడ ఒక హైలైట్ పాయింట్ ఉంది మిత్రులారా, బాగా గమనించాలి, బాగా గమనించాలి, బాగా గమనించాలి. ఇవన్నీ common, one to five fifth వరకు కామన్. ఇక్కడ మంచి పాయింట్ ఇచ్చాడు పార్ట్ సిక్స్లో లాంగ్వేజ్ కాంపిటెన్సీ టెస్ట్. ఇక్కడ దేనిపైన ఉంటుంది మీకు అంటే ఇంగ్లీష్ మరియు హిందీ పైన. మొత్తం ఇరవై మార్కులకు గాను మీకు ఖచ్చితంగా ఎన్ని మార్కులు రావాలంటే ఎనిమిది మార్కులు రావాలి. హిందీ ఇంగ్లీష్లు సంబంధించి లాంగ్వేజ్ కాంపిటెన్సీ టెస్ట్లో ఇరవై మార్కులకు గాను ఫార్టీ పర్సెంటే ఎనిమిది మార్కులు వస్తేనే వస్తేనే చూడండి ఇక్కడ part one one to five of the candidate will not be evaluated if he if he and she fails to attain qualify marks in part six. అంటే పార్ట్ సిక్స్లో ఇరవై మార్కులకు గాను ఎనిమిది మార్కులు రాకపోతే మిగతా పేపర్ అనేటువంటిది ఎవాల్యుయేట్ చెయ్యరు. అంటే వీళ్ళు మెయిన్స్కు కూడా వెళ్ళరు అని గుర్తుపెట్టుకోవాలి. అంటే కీలకమైన రోల్ వచ్చేసి పార్ట్ సిక్స్ గుర్తుపెట్టుకోండి. మరి ఇక్కడ టైర్ వన్ ప్రిలిమ్స్లో భాగంగా మనకు తెలుసు మొత్తం మార్కుల సంఖ్య ఇక్కడ చూస్తే వంద.
ఇది క్వాలిఫై మార్క్స్. దీన్ని బట్టి దిద్దడం జరుగుతుంది. పార్ట్ సిక్స్ని బట్టి ఎవాల్యుయేట్ చేయడం జరుగుతుంది. తర్వాత మీకు అందరికీ తెలుసు, ఇక్కడ ఫేజ్ టూ గురించి మాట్లాడుతున్నాను. పీజీటీ ఫేజ్ టూ అంటే మెయిన్స్ గురించి మాట్లాడుతున్నాను. చూడండి, ఇక్కడ మెయిన్స్లో మీకు ఆల్రెడీ చెప్పాను, మనకు multiple choice questions plus descriptive మొత్తం కలిపి వంద మార్కులు ఉంటుంది. బాగా గుర్తుపెట్టుకోవాలి. కానీ దీనికి ఇంటర్వ్యూ ఉండదు, పీజీటీకి ఇంటర్వ్యూ ఉండదు, కేవలం ప్రిన్సిపల్కు మాత్రమే ఇంటర్వ్యూ, డెమో, ఇంటరాక్షన్ ఉంటుంది. టీజీటీ టీజీటీ కూడా కాస్త డిఫరెంట్ ఉంది syllabus. Part one to fifth వరకు కూడా ఇది సిలబస్ మీరు చూసుకుంటారు. కాకపోతే కాకపోతే టీజీటీ విషయానికి వస్తే ఇది కూడా ప్రిలిమ్స్ ఉంటుంది. కానీ ఇక్కడ చూడండి, పీజీటీ విషయానికి వస్తే ఇంగ్లీష్ అండ్ హిందీ ఉంటుంది. ఇరవై మార్కులకు గాను ఎనిమిది వస్తే పేపర్ ఎవాల్యుయేట్ చేస్తారు. కానీ ఇక్కడ ఇంగ్లీష్ మరియు హిందీతో పాటు లోకల్ లాంగ్వేజ్ అంటే రీజనల్ లాంగ్వేజ్ కూడా ఉంటుంది. ఇక్కడ చూస్తే language competency test, general English, general Hindi and regional language మొత్తం ముప్పై మార్కులకు గాను ఖచ్చితంగా పన్నెండు మార్కులు రావాలి. టీజీటీ విషయం మాట్లాడుతున్నాను మిత్రులారా, టీజీటీ విషయం ముప్పై మార్కులకు గాను పన్నెండు మార్కులు వస్తేనే పేపర్ ఎవాల్యుయేట్ అవుతుంది. పేపర్ మీరు నెక్స్ట్ స్టెప్కి వెళ్తారు. బాగా గుర్తుపెట్టుకోవాలి ఇక్కడ కండిషన్. తర్వాత సేమ్ మెయిన్స్ ఉంటుంది. మెయిన్స్ అంటే మనకు తెలుసు, tier two one is to ten రేషియోలో పిలవడం జరుగుతుంది. ఇంటర్వ్యూ ఉండదు, డైరెక్ట్ సెలక్షన్ లిస్టు ఉంటుంది. పేపర్ వన్ని అంటే టైర్ వన్ని క్వాలిఫై మార్క్స్ను పరిగణలోకి తీసుకోరు. మరి ఇక్కడ ప్రిన్సిపల్ పోస్టులకు సంబంధించి అతి కష్టమైన నియమ నిబంధనలు ఇవ్వడం జరిగింది. ఏ ప్రిన్సిపల్ పోస్టుకైనా మీకు అంత తెలుసు. ఇక్కడ మీరు నెంబర్లు చూసుకోవాలి, వన్ టూ త్రీ. Are అనేది వేరే, అండ్ అనేది వేరే, నెంబరింగ్ వేరే, లేదా ఆర్ అనే పదం వేరే. జాగ్రత్తగా క్వాలిఫికేషన్ చూసుకొని అప్లై చేసుకోండి దయచేసి. తీరా ప్రిపేర్ అయిన తర్వాత చాలా ఇబ్బంది అవుతుంది కాబట్టి. ఇక్కడ యాభై సంవత్సరాలు దాటకూడదు. ఎస్సీ ఎస్టీ బీసీలకు యాజ్ యూజువల్గా రిజర్వేషన్ వర్తిస్తుంది కాబట్టి కొంచెం ఏజ్ రిలాక్సేషన్ ఉంటుంది. ఆ రిలాక్సేషన్ మనం మాట్లాడతాం. ఇక్కడ పీజీ ఉండాలి, పీజీ ఉండాలి ఖచ్చితంగా. ఏముండాలి? బీఈడి ఉండాలి. పీజీ ఉండాలి ఖచ్చితంగా, బీఈడి ఉండాలి. అది రెండో పాయింట్లో ఇచ్చాడు. కానీ మూడో పాయింట్ విషయంలో మాత్రం అతడు సెంట్రల్ గవర్నమెంట్ డిపార్ట్మెంట్లో కానీ, స్టేట్ గవర్నమెంట్ డిపార్ట్మెంట్లో కానీ, అటానమస్ డిపార్ట్మెంట్లో కానీ ఖచ్చితంగా అతను ప్రిన్సిపల్గా చేసి కానీ, వైస్ ప్రిన్సిపల్గా చేసి కానీ, పీజీటీగా చేసి కానీ ఎక్స్పీరియన్స్ ఉండాలి. ఎవరైతే సీనియర్స్ ఎక్స్పీరియన్స్ క్యాండిడేట్స్ మాత్రమే ఈ ప్రిన్సిపల్ పోస్టుల పైన ఆశలు పెట్టుకోండి. టీచింగ్ ఎక్స్పీరియన్స్ ఉండాలి. అడ్మినిస్ట్రేటివ్ పోస్టులలో పనిచేసిన వారు మాత్రమే ఎలిజిబుల్. ఇక్కడ మూడోది క్లియర్గా ఇవ్వడం జరిగింది.
వైస్ ప్రిన్సిపాల్ కానీ అది కూడా ఖచ్చితంగా జీతభత్యాలు ఇంతే తీసుకొని ఉండాలి, రూల్ ఇచ్చాడు. కాబట్టి మీరు ఆరు వేరే అండ్ వేరే, నెంబరింగ్ వేరే. నెంబరింగ్ ఉందంటే ఖచ్చితంగా ఆ క్వాలిఫికేషన్స్ ఉండాలి. ఆర్ అంటే అది కాకపోయినా ఇది ఉంటే సరిపోతుంది. ఫైనల్గా పీజీ ప్లస్ బీఈడి ఉండాలి. టెట్ సి టెట్ అవసరం లేదు, కాకపోతే ఎక్స్పీరియన్స్ ఉండాలి అనేటువంటి అంశం గుర్తుపెట్టుకోండి. మరి పీజీటీ విషయంలో నలభై సంవత్సరాలు దాటరాదు, కానీ ఎస్సీ ఎస్టీ బీసీలకు పీడబ్ల్యూసీకి మనకు ఏజ్ రిలాక్సేషన్ ఉంది. కాకపోతే ఇక్కడ ఖచ్చితంగా గుర్తుపెట్టుకోండి, P G hundred percent, B Ed hundred percent, కాకపోతే ఎక్కడ కూడా టీచింగ్ ఎక్స్పీరియన్స్ అడగలేదు. పీజీటీ విషయంలో P G plus B Ed not mandatory of teaching experience, ఇది బాగా గుర్తుపెట్టుకోండి పీజీటీ. మరి టీజీటీ విషయానికి వస్తే టీజీటీ విషయానికి వస్తే పీజీ లేకపోయినా నష్టం లేదు. మరి పీజీ ఎందుకన్నారంటే ఇంటిగ్రేటెడ్ మీట్ చేస్తారు కాబట్టి okay. B Ed plus B Ed plus ఇక్కడ మూడో పాయింట్లో ఖచ్చితంగా ఇచ్చాడు సీటెట్ ఉండాలి, సీటెట్ ఉండాలి. మరి స్టేట్ టెట్ పనికొస్తుందంటే స్టేట్ టెట్ పనికిరాదు. సీటెట్ ఉంటే స్టేట్కి పనికొస్తుంది, కానీ స్టేట్ ఉంటే సెంట్రల్కి పనికిరాదు మిత్రులారా, బాగా గుర్తుపెట్టుకోండి. ఇక్కడ ఖచ్చితంగా మనకు బీఈడి ఉండి బీఈడి ఉండి హండ్రెడ్ పర్సెంట్ బీఈడి ఉండి హండ్రెడ్ పర్సెంట్ ఖచ్చితంగా మనకు సీటెట్ అనేటువంటిది ఖచ్చితంగా ఉండాలి. టీజీటీ విషయానికి వస్తే సీటెట్ ఉన్న వాళ్ళు మాత్రమే దీనిపైన రాయాలి, ఫోకస్ చేయాలి. మరి మీకు అందరికీ తెలుసు ఏజ్ రిలాక్సేషన్ గురించి అడుగుతున్నారు. ఇక్కడ ఫైవ్ ఇయర్స్ అనేటువంటిది ఎస్సీ ఎస్టీలకు, మరి ఓబీసీలకు త్రీ ఇయర్స్, మరి త్రీ ఇయర్స్ కంటిన్యూస్ సర్వీసెస్ ఉంటే ఒక సెంట్రల్ గవర్నమెంట్ జాబ్ ఉన్నా వాళ్లకు ఫైవ్ ఇయర్స్ సర్వీస్ అనేటువంటిది ఇవ్వడం జరుగుతుంది. అంటే ఏజ్ రిలాక్సేషన్ ఇవన్నీ కూడా మనకు ఏజ్ రిలాక్సేషన్ సంబంధించి. మరి ఫైనల్గా బాగా గుర్తుపెట్టుకోవాల్సిన అంశం ఏంటంటే ఈఎంఆర్ఎస్ జాబ్లు అనేటువంటి జీతభత్యాలు ఎక్కువ, దేశవ్యాప్తంగా ఎక్కడైనా వచ్చు. ప్రిన్సిపాల్ వాళ్ళైతే ఖచ్చితంగా మొదటి ఎగ్జామ్ ఢిల్లీలో రాయాలి. వారికి త్రీ టైర్ మెకానిజం ఉంటుంది. పీజీటీకి పీజీ ప్లస్ బీఈడి ఉండాలి, టెట్ అవసరం లేదు. అదే టీజీటీకి మీకు అందరికీ తెలుసు సీటెట్ అనేటువంటిది మ్యాండేటరీ, ప్లస్ బీఈడి ఉంటే చాలు, పీజీ అవసరం లేదు. మరి పర్సంటేజ్ ఇవ్వడం జరిగింది, ఆ పర్సంటేజ్ అందరికీ ఉంటుంది. కాబట్టి మీరు ప్రిపేర్ అయ్యే సమయంలో ఎక్కువగా కంటెంట్ అండ్ పెడగాజీ పైన ప్రశ్నలు ఉంటాయి. పేపర్ టూలో content and pedagogy plus N E P twenty twenty పైన. మరి పేపర్ విషయానికి వస్తే general knowledge, general awareness, reasoning అలా ఉంటాయి. కాబట్టి మీరు దయచేసి నీటుగా బాగా సిలబస్ చూసుకొని పూర్తిగా ఇప్పుడు ధైర్యంగా ఒక్కసారి మీకు మీరుగా నోటిఫికేషన్ చూసుకొని ప్రిపేర్ కండి. తెలుగు సబ్జెక్టు, లోకల్ లాంగ్వేజెస్ కూడా ఉన్నాయి. దేశవ్యాప్తంగా ఎక్కడైనా పోస్టింగ్ ఇస్తారు. టెన్ పర్సెంట్ జీతం ఎక్కువ.
కాబట్టి మీరు యాభై పేజీలు చదవలేరు కాబట్టి దాన్ని సూక్ష్మంగా బాగా అవగాహన చేసుకొని మీ ముందు పెట్టడం జరిగింది. కాబట్టి దీన్ని దృష్టిలో పెట్టుకొని మీ యొక్క ప్రిపరేషన్ కొనసాగిస్తారా, ఇదే ఎగ్జామ్ చదువుతారా, వేరే ఎగ్జామ్ చదువుతుంటే దానికే ప్రిపేర్ అవుతారా అనేటువంటి అంశాన్ని మీకు బాగా పరిగణలోకి తీసుకోవాలనే ఉద్దేశంతో ఈ వీడియో మీరందరూ కూడా మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి, మన యాప్ను డౌన్లోడ్ చేసుకోండి, మరియు ఖచ్చితంగా లైక్ చేయండి, షేర్ చేయండి. ఏ అనుమానం ఉన్నా సరే మన యాప్ను డౌన్లోడ్ చేసుకొని చాట్ బాక్స్లో మెసేజ్ పెట్టండి, మేము స్పందిస్తాం. All the best.